డాక్టర్ అరవింద బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా. ఒకసారి లైట్లు ఆన్ చేయాలి తమ్ముడు, లైట్స్ ఆన్.
తమ్ముళ్ళు ఎలా ఉన్నారు? యుద్ధానికి రెడీయా?
సాంగ్
యుద్ధానికి రెడీయా? సిద్ధంగా ఉండండి. మన ప్రీతమ నేత నారా Chandrababu నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారికి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన యరపతినేని శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని
మన ప్రీతమ నాయకుడు నారా Chandrababu నాయుడు గారికి అందరూ కూడా స్వాగతం పలకండి, జేజేలు పలకండి. జిందాబాద్ నారా Chandrababu నాయుడు గారు, జిందాబాద్ నారా Chandrababu నాయుడు గారు, జిందాబాద్ నారా లోకేష్ బాబు గారు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
కదలిరా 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 కదలిరా,
జిందాబాద్ నారా Chandrababu నాయుడు గారు, జిందాబాద్ నారా Chandrababu నాయుడు గారు. అందరూ నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం పలకండి. పల్నాడు ముద్దు బిడ్డలారా, పల్నాడు మహిళలారా, అందరూ కూడా నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం పలకండి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్.
అభివృద్ధి
వర్ధిల్లాలి నారా Chandrababu నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
లేకుండా చేస్తున్నాడు మనకు.
ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దాలనుకునే ఆదర్శమూర్తి.
కదలిరా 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 కదలిరా.
రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఇచ్చిన ఆనాటి Chandrababu గారు, రేపు భవిష్యత్తు ఇవ్వబోతున్నటువంటి మన ప్రియతమ నాయకుడు నారా Chandrababu గారు, మీ అందరి ఆశీస్సులతో మరోసారి రాష్ట్రంలో భారీ మెజారిటీతో ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి Chandrababu నాయుడు గారు, మళ్ళీ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దబోతున్నటువంటి మన నాయకుడు Chandrababu గారు మీకోసం వచ్చారు. రా, కదలిరా.
అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా,
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని,
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని, ఆత్మగౌరవాన్నింకా ఆంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా.
జోహార్ అన్న ఎన్టీఆర్, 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 జోహార్ అన్న ఎన్టీఆర్.
కదలిరా కదలిరా
వర్ధిల్లాలి నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు. వర్ధిల్లాలి నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యరపతినేని గారి నాయకత్వం, వర్ధిల్లాలి యరపతినేని గారి నాయకత్వం.
రా కదలిరా కదలిరా,
జై బాబు,
తెలుగు కాదు తెలుగుదేశ
జై బాబు. మన ప్రీతమ నాయకులు.
రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా.
ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు. తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆశైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. ఓ.